నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
కుక్కల బారి నుండి కాపాడండి శాయంపేట గ్రామ ప్రజల ఆవేదన. హన్మకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలో కుక్కలతో స్థానికులు బెంబేలెత్తిపోతున్నారు. కనిపించిన వారిని కనిపించినట్లు పిచ్చి కుక్కలు దాడులు చేస్తూ గాయపరుస్తున్నాయి. గత కొద్ది కాలం క్రితం గ్రామానికి చెందిన చాలా మందికి కుక్కలు దాడి చేసి గాయపరిచాయి. కొంతమందికి స్థానికంగా చికిత్స తీసుకున్నప్పటికీ మరికొంతమంది చికిత్స చేసుకున్న సంఘటనలు కూడా ఉన్నాయి. తాజాగా శాయంపేట మండల కేంద్రానికి చెందిన వలపదాసు సదాశివుడు అనే వ్యక్తిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచాయి. ఇప్పటికైనా స్థానిక ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు పట్టించుకొని కుక్కల బారి నుండి తమ ప్రాణాల్ని కాపాడాలంటూ శాయంపేట గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. ఇటీవల ఉప్పునూతల దేవేందర్ అనే వ్యక్తిపై కూడా కుక్కలు దాడి చేసి తీవ్రంగా గాయపరిచాయి. అయినప్పటికీ ఎవరూ పట్టించుకోకపోవడం పట్ల స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మోకాలు, మోచేయి, ఇక్కడ పెద్ద నేలు, ఇక్కడ ఈ సైడ్. నేను హనుమకొండ జిల్లా శాయంపేట మండలం శాయంపేట గ్రామ నివాసిని. నా పేరు వల్పదాస్ సదాశివుడు సన్నాఫ్ జనార్దన్. మాది గుడి వెనుక ఇల్లు. నేను శాయంపేట సెంటర్కు కటింగ్ అని పోతున్నా. చేనేత సహకార సంఘం ముందు పది కుక్కలు నా ఎంబడి పడ్డాయి. అక్కడ ఎంబడే మన సామల బుజ్జన్న అనే వాళ్ళ భార్య కట్టెతో ఇసిరేసింది. ప్లస్ అదే టైంలో ఏడో వార్డు నెంబరు చక్రపాణి, గొట్టిముక్కుల చక్రపాణి ఆయన బండి మీద వచ్చి ఆ కుక్కలకు అడ్డం పడి నన్ను కాపాడింది. ఇప్పుడు ఇక్కడ ఈ మండలంలో ఉండే మా ఎంపీడీఓ కానీ, గ్రామ సెక్రటరీ కానీ, ఎంఆర్ఓ కానీ, పోలీస్ సిబ్బంది కానీ వీళ్ళందరూ కుక్కల మీద చర్య తీసుకోవాలి. నాకు ముగ్గురు పిల్లలు, ఒక భార్య. నేనే వలస కార్మికుడిని. భీవండి నుంచి శాంచాలు నడుపుతా. నేను పని చేయకపోతే ఇప్పుడు నా పిల్లలకి ఎవరు తిండి పెడతారు? మీరు దీన్ని శ్రద్ధ పట్టించుకుంటలేరు. ఈ పదిహేను రోజులల్లా ఒక మా ఈ గాంధీ చౌక్ దాకానే ఒక నలుగురిని కలిసి కరిసినాయి. ఉప్పునూతుల దేవేందర్ అనే మా ఇంటి పక్క పంటే పదిహేను రోజుల కింద కరిసినాయి. ఇంకో అది ఇంకో ఒక ఇద్దరిని ఓ వేరే ఓ బండి మీద కూడా ఓ సారు బ్యాగ్ ఇడిచిపెట్టి పోయిండు, ఆయనను కూడా కరిసినాయి. దీన్ని ఎవ్వరు అధికారులు పట్టించుకోలేరు. దీని గురించి ఏంది ఎమ్మెల్యే గారు మీరు కూడా వీళ్ళ గ్రామ శాఖ మీద, మండల ఎంపీడీఓ మీద, పోలీస్ సిబ్బంది మీద, ఎంబీటీ, ఎంఆర్ఓ, ఎంపీడీఓ. నా మిత్రుడు ఎంబడే ఈ కరిసిన విషయం తెలియంగానే ఇంటికి వచ్చి బండి మీద గ్రా అది మన హాస్పిటల్కు తీసుకుపోయిండు, శాయంపేట హాస్పిటల్కు.